Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈ రోజు అన్ని దినపత్రికల్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక టెట్కు సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే టెట్కు ఒక లక్ష ఎనభై మూడు వేల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఈ నెల మూడు వరకు ఎడిట్ అవకాశం కూడా ఇవ్వడం జరిగింది. జూన్ పదిహేను నుంచి ముప్పై తేదీ వరకు ఆన్లైన్ పరీక్షలు అయితే ఉంటాయి అనేటటువంటి అంశం మీకు అందరికీ తెలిసిందే. అయితే అదేంటి సార్, నిన్నటి వీడియోలో మరి టెట్కు ఒక లక్ష అరవై ఐదు వేలు రావడం జరిగింది దరఖాస్తులు అన్నట్టుగా నిన్న చెప్పడం జరిగింది కదా. మరి ఒకేసారి ఈ యొక్క దరఖాస్తులు ఏ విధంగా పెరిగాయంటే ఇప్పుడు ఒకసారి మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. రైట్, ఇక్కడ ఒకసారి చూడండి, టెట్కు ఒక లక్ష ఎనభై మూడు వేల దరఖాస్తులు అయితే రావడం జరిగింది. ఉపాధ్యాయ అర్హత పరీక్ష టెట్కు మొత్తం ఒక లక్ష ఎనభై మూడు వేల ఆరు వందల యాభై మూడు దరఖాస్తులు అందాయి. అయితే ఈ యొక్క దరఖాస్తుల గడువు అనేది ఏప్రిల్ ముప్పై అర్ధరాత్రి పన్నెండు గంటలకు ముగిసింది. దరఖాస్తులు ఈసారి లక్ష యాభై వేలు దాటకపోవచ్చు అని చెప్పేసి విద్యాశాఖ వర్గాలు అంచనా వేయగా చివరి ముప్పై గంటల్లో చూడండి, లాస్ట్ థర్టీ అవర్స్ లో ఏకంగా యాభై వేల మంది అప్లై చేసుకున్నారంట. యాభై వేల వరకు అందాయి. అందులోనూ చివరి రెండు గంటల్లో చూడండి దాదాపుగా ఇరవై వేల మంది, అంటే దాదాపుగా పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై రెండు మంది దరఖాస్తు చేసుకున్నారు. లాస్ట్ అవర్ లో, లాస్ట్ టూ అవర్స్ లో, లాస్ట్ థర్టీ అవర్స్ లో చూడండి ఎంతమంది అప్లై చేశారో ఇక్కడ మనకు అర్థమవుతుంది. పేపర్ వన్ కు మొత్తంగా చూసినట్లయితే అరవై మూడు వేల రెండు వందల అరవై ఒకటి మంది, పేపర్ టూ కు మరి లక్ష ఇరవై వేల మూడు వందల తొంభై రెండు మంది దరఖాస్తు చేశారనమాట. సో మరి ఈ విధంగా మరి వారిలో దరఖాస్తు చేసినటువంటి వారిలో రెండు పేపర్లకు దరఖాస్తు చేసినటువంటి వారు పదిహేను వేల వరకు ఉండొచ్చు అనేటటువంటి అంశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక చూసినట్లయితే లాస్ట్ పోయినసారి టెట్కైతే మరి దాదాపుగా రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది అప్పుడు అయితే దరఖాస్తు చేసుకున్నారు. అంటే ఈసారి దాదాపుగా ఒక తొంభై రెండు వేల దరఖాస్తులు, దాదాపుగా ఒక లక్ష దరఖాస్తులు అయితే ఇప్పుడు తగ్గిపోయాయని చెప్పవచ్చు. అయితే ఇప్పటికే ఎస్జిటీలుగా పనిచేస్తున్నటువంటి వారిలో చాలా మంది మరి స్కూల్ అసిస్టెంట్ పోస్ట్ కోసం మళ్ళీ టెట్టుకు మరి దరఖాస్తు చేయడం విశేషం అనేటటువంటి అంశం కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది మిత్రమా. సో ఖచ్చితంగా టెట్టుకు కూడా మరి పోటీ పెరిగింది, భారీగానే దరఖాస్తులు అయితే వచ్చాయి ఈసారి. కానీ ఇక్కడ ఒకటి గమనించండి, ఖచ్చితంగా మీరు గనక టెట్లో స్కోరు పెంచుకోకపోతే గనక డిఎస్సిలో విజయ అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఇది మాత్రం ఒకసారి ఆలోచించండి. టెట్కు ప్రిపేర్ అవుతున్నటువంటి తెలంగాణ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో sa social అభ్యర్థుల కోసం మరి ఫోర్ థౌజండ్ ప్రాక్టీస్ బిట్స్ మీకు చాప్టర్ వైజ్ గా తీసుకురావడం జరిగింది. అదే విధంగా గ్రాండ్ టెస్టులు ఉంటాయి, మోడల్ టెస్టులు ఉంటాయి. ఎవ్రీడే ఒక మోడల్ టెస్ట్ పెడుతున్నాము విత్ ఎక్స్ప్లెనేషన్, కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కి అందిస్తున్నాం మిత్రమా. నువ్వు ఎంత బాగా చదివినా, ఎన్ని గంటలు చదివినా, రోజుకు పది గంటలు చదువుతావు కష్టపడి, కానీ ప్రాక్టీస్ చేయకపోతే మాత్రం నువ్వు అసలైనటువంటి ఎగ్జామ్ లో తెలిసిన బిట్టు కూడా నువ్వు తప్పులు పెట్టి బయటికి వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. దానిని నువ్వు అధిగమించాలి అంటే కనుక ఖచ్చితంగా ప్రాక్టీస్ అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. అది కేవలం టెస్ట్ సిరీస్ ద్వారానే నీకు మరి సిరీస్ ద్వారానే నీకు సాధ్యం అవుతుంది అనేటటువంటి అంశాన్ని ఇక్కడ గమనించు. ఇక పేపర్ వన్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థుల కోసం సో అరవై రోజుల ప్రణాళిక అనేది తీసుకురావడం జరిగింది. మన యొక్క యాప్ లో master TV education app ని డౌన్లోడ్ చేసుకోండి. అందులో మీకు చాప్టర్ వైజ్ గా టెస్టులు ఉంటాయి. అదే విధంగా పూర్తి సిలబస్ మళ్ళీ కవర్ అయ్యే విధంగా కూడా డైలీ ఒక మోడల్ టెస్ట్ కూడా అందిస్తున్నాము. చాలా క్వాలిటీగా అందివ్వడం జరుగుతుంది కేవలం వన్ నైన్టీ నైన్ రూపీస్ కే. సో తీసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక చాలా మంది అడుగుతున్నారు dsc ఎప్పుడు, dsc అప్డేట్ ఏంటి అని చెప్పేసి. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రకటించినటువంటి ఏవైతే మరి యాభై ఆరు వేలు యాభై ఐదు వేల పోస్టులు ఏవో ఇప్పుడు భర్తీ చేస్తాము ఖచ్చితంగా అని చెప్పడం జరిగింది కదా. నిన్న మొన్న వార్తాపత్రికల్లో కూడా రావడం జరిగింది. ఇన్ని పోస్టులు సిద్ధంగా ఉన్నాయి. అందులో కానిస్టేబుల్ కావచ్చు, తర్వాత గురుకుల కావచ్చు, తర్వాత ఆర్టీసీ జాబులు కావచ్చు, రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్ లో మరి ఆ ఖాళీలు అయితే చూపించడం జరిగింది. అందులో ఖచ్చితంగా dsc కూడా ఉన్నది. రాబోయేటటువంటి మరి తెలంగాణ DSCలో దాదాపుగా చూడండి, అందులో ఖాళీలు అనేవి జిల్లాల వారీగా ఎన్ని ఉంటాయో వాటిపైన కసరత్తు చేస్తున్నటువంటి విద్యాశాఖ అధికారులు. మరి ఒకవేళ మనకు ఇక్కడ ఆరు వేల ఖాళీలతోని dsc వేస్తామని చెప్తున్నారు. కానీ నిరుద్యోగులందరూ కూడా పదివేల ఖాళీలతోని dsc వెయ్యండి, మళ్ళీ నెక్స్ట్ ఎప్పుడు ఉంటుందో చెప్పలేం కాబట్టి ఎక్కువ మందికి ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వాన్ని అయితే మరి కోరడం జరుగుతుంది. ఇటు విద్యాశాఖ కానీ ప్రభుత్వం కానీ ఖచ్చితంగా పదివేలతోని dsc వెయ్యాలని చెప్పేసి ప్రతి ఒక్కరము కోరుకుందాము. ఇక ఖాళీల పైన స్పష్టత రాగానే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తారు. జూలై నెలలో నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మనకు జూలై ఇరవై రెండో తారీఖు వరకు TET రిజల్ట్ వచ్చేటటువంటి అవకాశం అయితే ఉన్నది. జూలై చివరి వారంలో మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సెప్టెంబర్ లో పరీక్షలు నిర్వహించేటటువంటి అవకాశం అయితే ఉన్నది అన్నట్టుగా మనకైతే విశ్వసనీయమైనటువంటి సమాచారం. ఇది not official, ఎక్కడ కూడా అఫిషియల్ గా ఇవ్వలేదు. కాబట్టి మీరు ప్రిపరేషన్ అనేది కొనసాగించండి. మీరు ఇప్పుడు గనక ప్రిపరేషన్ ని పక్కన పెడితే గనక సో మీకన్నా బాగా చదివినటువంటి వాళ్ళు ముందుకు వెళ్ళిపోతారు. మళ్ళీ మీరు ఫస్ట్ నుంచి చదవాల్సి ఉంటుంది. కాబట్టి ఇది జాగ్రత్తగా గమనించండి. ఇక గ్రూప్ వన్ కి సంబంధించినటువంటి అప్డేట్ చూసినట్లయితే ప్రిలిమ్స్ మెయిన్స్ కు వేర్వేరు హాల్ టికెట్లు ఎందుకు ఇచ్చారు, నోటిఫికేషన్ కు విరుద్ధంగా గ్రూప్ వన్ పరీక్షలు నిర్వహణ, మరి అభ్యర్థుల యొక్క లాగిన్ లో పలుమార్లు మరి మార్కులు మారాయి, హైకోర్టులో పిటిషనర్ల తరపు అడ్వకేట్ వాదనలు వినిపించడం జరిగింది, విచారణ నేటికి వాయిదా వేశారు. మరి ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం వార్తాపత్రికల్లో గ్రూప్ వన్ పైన మరి ఏవైతే కేసులు ఉన్నాయో ప్రతిరోజు మలుపు తిరుగుతా ఉన్నాయి. రోజుకొక వాదన, రోజుకొక అంశం తెర మీదకి వస్తుంది. సో దీనిపైన కూడా ఇంకా మరి విచారణ అనేది నేటికి వాయిదా వేయడం జరిగింది. సో చూద్దాం దీనిపైన అంతిమంగా మరి చివరిగా మరి కోర్టు ఎలాంటి జడ్జిమెంట్ ఇస్తుంది అనేటటువంటి అంశం. ఇక కరెంట్ అఫైర్స్ కి సంబంధించి చూసినట్లయితే వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ని ప్రారంభించినటువంటి ప్రధాని మోదీ. సో ఇక్కడ చూడండి, భారతదేశాన్ని గ్లోబల్ ఎంటర్టైన్మెంట్ హబ్ గా రూపొందించేటటువంటి లక్ష్యంతో కేంద్ర ప్రభుత్వం వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ కార్యక్రమాన్ని ప్రారంభించింది అనమాట. ఎక్కడ గుర్తుపెట్టుకోండి, ముంబైలో అండి. సో నాలుగు రోజుల పాటు జరిగేటటువంటి మరి ఈ సమ్మిట్ ను, ప్రతి ఒక్క సమ్మిట్ ను ప్రధాని మోడీ ప్రారంభించారనమాట. సో ఈ యొక్క సమ్మిట్ అనేది మనకు ఎక్కడ జరిగింది, ఏంటి అనేటటువంటి అంశం మనకు కరెంట్ అఫైర్స్ లో అడగవచ్చు. సో మనకు ప్లేస్ గుర్తు పెట్టుకోండి.